ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి బిగ్ షాకింగ్ న్యూస్ ఉత్తర్వులు అయితే విడుదల చేసిన ఏపీ ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూటమి సర్కార్ అయితే షాక్ అయితే ఇవ్వడం జరిగింది. గణతంత్ర దినోత్సవం వేళ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూటమి సర్కార్ బిగ్ షాక్ ఇచ్చింది. సచివాలయాల సిబ్బందిని కుదిస్తూ చంద్రబాబు ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాకుండా సచివాలయాలను కేటగిరీలుగా విభజించి ఉద్యోగులను కుదించింది. అయితే ఈ రిపబ్లిక్ డే వేడుకలకు వేళ కూటమి సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు షాక్ అయితే ఇచ్చింది. సో గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందిని కుదిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సుమారుగా 40,000 ఉద్యోగులు సంఖ్యకు చంద్రబాబు సర్కార్ అయితే కోత పెట్టిందని చెప్పేసి అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక సచివాలయ ఉద్యోగులకు క్రమబద్ధీకరణకు ఉత్తర్వులు విడుదల చేసింది ప్రభుత్వం. ఇక ఇదే సమయంలో సచివాలయాలను ఏబీసీ కేటగిరీగా విభజించింది. ఈ క్రమంలో ఏ కేటగిరీ సచివాలయాల్లో సిబ్బందిని 6కి కుదిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అలాగే బి కేటగిరీ సచివాలయంలో సిబ్బందిని 7కి కుదించారు. ఇక సి కేటగిరీ సచివాలయం సిబ్బందిని 8 మంది కుదిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీంతో ఉద్యోగాల్లో భారీగా కోత విధించారు. ఇదిలా ఉండగా అంతకుముందు రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను 3 కేటగిరీలుగా వర్గీకరించాలని తీసుకున్న నియమంపై ప్రభుత్వం పునరాలోచించాలని ఏపీ గ్రామ సచివాలయ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేల్పుల అల్లయ్య ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. ఇటువంటి నిర్ణయాలు తీసుకుని అమలు చేసే ముందు ఉద్యోగ సంఘాల సూచనలను, సలహాలను పరిగణలోకి తీసుకోవాలని కోరారు. ఇక ప్రభుత్వ నిర్ణయంతో సచివాలయ ఉద్యోగులు వివిధ రూపాల్లో కష్ట నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని అంటున్నారు. ఈ క్రమంలోనే సచివాలయ ఉద్యోగుల వర్గీకరణకు సంబంధించి మార్గదర్శకాల కోసం ముగ్గురు సభ్యులతో ఏర్పాటు చేస్తామన్న కమిటీని నియమించారా లేదా ఏర్పాటై ఉంటే అందులో సభ్యులుగా ఎవరెవరు ఉన్నారనే దానిపై కూడా ఉద్యోగులు, నేతలకు సమాచారం లేదన్నారు. ఇక తమ విభాగంలో చేపట్టనున్న మార్పులు చేర్పులపై ఉద్యోగ సంఘాల నేతలతో కమిటీ సభ్యుల సమావేశం ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకతను వివరించారు. ఈ అంశంపై ప్రభుత్వంతో పాటు సంబంధిత మంత్రి స్పష్టమైన ప్రకటన చేయాలని కోరారు.